కామ్రేడ్ లెనిన్కి విప్లవ జోహార్లు అర్పించిన cpiml massline ప్రజాపంథ. మార్క్సిస్టు మహా ఉపాధ్యాయుడు కామ్రేడ్ లెనిన్ నూట యాభై ఆరవ జయంతి సందర్భంగా C P I M L mass line Nizamabad division committee ఆధ్వర్యంలో శ్రామిక భవన్ కోటగల్లీలో కామ్రేడ్ లెనిన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా C P I M L mass line Nizamabad urban జిల్లా కార్యదర్శి వనమాల కృష్ణ మాట్లాడుతూ మార్క్సిజం ఫలితాలను ప్రపంచానికి తొలిసారి అందించిన ఘనత కామ్రేడ్ లెనిన్ దన్నారు. ఆధునిక రష్యా నిర్మాతగా మార్క్సిజాన్ని దేశ పరిస్థితులకు అనుగుణంగా అన్వయించుకొని విప్లవాన్ని విజయవంతం చేసిన మహా ఉపాధ్యాయుడిగా కామ్రేడ్ లెనిన్ చరిత్రలో గుర్తుండిపోతాడన్నారు. ప్రస్తుత సంక్షోభ సమయాల్లో ప్రపంచానికి మార్క్సిజం, కామ్రేడ్ లెనిన్ లాంటి ప్రజా నాయకుల అవసరం ఉందన్నారు. దేశంలో కార్పొరేటీకరణ, కాషాయీకరణ కలిసి దేశ సంపదను దోచుకుంటున్నాయన్నారు. కామ్రేడ్ లెనిన్ స్ఫూర్తితో పాలక వర్గాల ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా బలమైన ప్రజా ఉద్యమాలను నిర్మించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర నాయకులు ఎం నరేందర్, Nizamabad డివిజన్ కార్యదర్శి ఎం వెంకన్న, నగర కార్యదర్శి ఎం సుధాకర్, జిల్లా నాయకులు D Rajeshwar, D Kishan, B Murali, జిల్లా ఉపాధ్యక్షులు ఎం సాయిబాబా, నాయకులు జిల్లాల గంగాధర్, రమేష్, నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ మాస్ లైన్. జోహార్ కామ్రేడ్ లెనిన్ కు. సాధిస్తాం లెనిన్ ఆశయాలను, సాధిస్తాం కామ్రేడ్ లెనిన్ ఆశయాలను. అజేయం, అజేయం.
మిత్రులారా, కామ్రేడ్ లెనిన్ ప్రపంచ మార్క్సిజం నాయకుడు. ఆయన జయంతి రోజు ఈరోజు. ఆయన జన్మించి పద్దెనిమిది వందల డెబ్బైలో జన్మించాడు. ఇప్పటికీ నూట యాభై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఆయన మార్క్స్ ఏదైతే పెట్టుబడిని కనుగొన్నాడో, గ్రంథాన్ని రాశాడో, అక్షరాల నిజం చేస్తూ రష్యాలో కార్మిక వర్గ నాయకత్వంలో విప్లవాన్ని సాధించాడు. ప్రపంచ కార్మిక వర్గానికి, ప్రపంచానికి ఆది నాయకుడిగా వృద్ధి చెందినటువంటి నాయకుడు. పోరాటాల ద్వారా మాత్రమే, వర్గ పోరాటాల ద్వారా మాత్రమే సమాజాన్ని మార్చొచ్చని తన అనుభవం ద్వారా చెప్పినటువంటి కామ్రేడ్. ఆ రకంగా పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా, దోపిడీకి వ్యతిరేకంగా పీడిత ప్రజానీకాన్ని ఐక్యం చేసి పోరాడి విముక్తిని సాధించినటువంటి కామ్రేడ్ లెనిన్ నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా వారికి విప్లవాభినందన తెలియజేస్తూ, అదేవిధంగా వారికి జయంతి జయంతి సందర్భంగా అభినందన తెలియజేస్తూ, జోహార్లు తెలియ తెలియజేస్తూ ఈరోజు cpiml massline నాయకత్వంలో ఈ జయంతోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.